Madam, CD four అంటే ఏంటి? ఈ సిడి ఫోర్ టెస్ట్ని ఏ డిసీజ్ ఉన్న వాళ్ళు చేయించుకోవాలి టెస్ట్? అలాగే ఇది బాడీలో ఎంత పర్సెంట్ ఉండాలి? అలాగే ఉన్నప్పుడు పెంచుకోవడానికి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
ఓకే, ఈ సిడి ఫోర్ సెల్స్ అనేవి ఇవి ఇమ్యూన్ సెల్స్. సో దీన్ని హెచ్ఐవి పేషెంట్స్ ఈ సిడి ఫోర్ కౌంట్ టెస్ట్ని చేయించుకుంటారు.
ఓకే ఓకే
సో ఎందుకు అనంటే సిడి ఫోర్ సెల్స్ అనేవి ఇమ్యూన్ సెల్స్ అని చెప్పాను కదా. హెచ్ఐవి అనేది depends on immunity. So immunity అనేది మనకి కరెక్ట్గా ఉంటే హెచ్ఐవి ఏమీ అవ్వదు.
okay okay అవును.
సో దాంట్లో మేజర్ రోల్ ప్లే చేసేది సిడి ఫోర్. సో ఈ CD four
Okay okay. Actually C D four అంటే బాడీలో పార్టా లేకపోతే ఏంటది?
లేదు, సిడి ఫోర్ అనేవి అవి సెల్స్, కణాలు, Immunity cells.
Okay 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 okay.
So ఆ సెల్స్ అనేవి మనకి ఎక్కువగా ఉంటే మనం హెల్దీగా ఉన్నట్టు కన్సిడర్ చేయాలి. సో ఏంటి అని అంటే మనం ఎంత ఉంటే డేంజరు, ఎంత ఉంటే సేఫ్లో ఉన్నాము అనని హెచ్ఐవి ఉన్న పేషెంట్లకి చాలా డౌట్స్ ఉన్నాయి.
అవును.
సో వాళ్ళ కోసం నేను చెప్తాను ఏంటి అంటే బిలో టూ హండ్రెడ్ అనేది ఉండకూడదు C D four count.
Okay.
Below two hundred ఉన్నది అని అంటే వాళ్ళు కొంచెం డేంజర్లో పడుతున్నట్టు గుర్తుపెట్టుకోవాలి. సో అందుకని సిడి ఫోర్ అనే ఈ ఇమ్యూన్ సెల్స్ని పెంచుకోవడానికి మంచి ఫుడ్ తీసుకోవాలి. Above two fifty, three hundred, six hundred to fourteen fifteen hundred వరకు ఎంతైనా ఉండొచ్చు, no problem. But below two hundred లేకుండా ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. అండ్ ఫుడ్ కరెక్ట్గా తీసుకుంటూ ఉండాలి. ఎందుకు అని అంటే బిలో టూ హండ్రెడ్ హండ్రెడ్కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర. సో అటువంటి వాళ్ళు ఏంటంటే కొంచెం వాళ్ళకి వైరస్ ఎక్కువగా ఉండిపోయి బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోయిందని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. సో అటువంటి వాళ్ళు ఎయిడ్స్ స్టేజ్కి వెళ్ళిపోతారు కొంతమంది.
ఓకే.
సో అందుకని ఎప్పుడు కూడా ఈ సిడి ఫోర్ టెస్ట్ అనేది ఖచ్చితంగా చేయించుకుంటూ ఉండాలి. అదేమన్నా కొంచెం తక్కువగా ఉన్నట్లుగా ఉంటే కౌంట్ పెంచుకోవడానికి న్యాచురల్ ఫుడ్స్ తింటే చాలు.
రైట్. సో ఇందులో ఈ వచ్చినప్పుడు మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్?
జాగ్రత్తలు అంటే ఇంకా ఏమీ లేదు, ఈ సెల్స్ని పెంచుకోవడానికి ఫుడ్డే మెయిన్.
ఫుడ్ వల్లనే ఇంకా హాస్పిటల్కి వెళ్ళినా కూడా యూజ్ ఉండదు.
మెయిన్ ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన డాక్టర్స్ చెప్పేది కూడా ఇదే కదా, ఫుడ్ బాగా తినండి, మంచి హెల్దీ ఫుడ్ తీసుకోండి, ప్రోటీన్ ఎక్కువగా ఉండేది తీసుకోండి అని చెప్తారు.
ఫుడ్డే. ఓకే. కొంతమందికి ఏంటంటే మీరు చెప్పిన ఫుడ్లో కొంతమంది నాన్ వెజిటేరియన్స్ ఉంటారు, వెజిటేరియన్స్ ఉంటారు.
యా
సో కంఫర్ట్ కాని వాళ్ళు మనం లేదా ఆయుర్వేదిక్ మెడిసిన్స్కి వెళ్దాము, దీని ద్వారా కొంచెం లాంగ్ ప్రాసెస్ అయినా తగ్గించుకుందాం అని కొంతమంది ఉంటారు. సో మన ఆయుర్వేదిక్లో మెడిసిన్ ఏమైనా ఉందా, మంచి మెడిసిన్?
ఏ ఆయుర్వేదిక్లో మెడిసిన్ ఉంది. అండ్ మెడిసిన్తో పాటు సిడి ఫోర్ కౌంట్ పెరగడానికి ఎటువంటి మెడిసిన్ అవసరం లేదమ్మా.
Okay.
First CD four count పెరగాలి అంటే ఫస్ట్ the best medicine మన బ్రెయిన్, వే ఆఫ్ థింకింగ్ అనేది పాజిటివ్గా ఉండాలి. మాకు హెచ్ఐవి వచ్చింది, మాకు సిడి ఫోర్ తక్కువగా ఉంది, ఇంకా మాకు డేస్ లేవని చెప్పి భయపడతారు.
అవును.
సో అటువంటి భయాన్ని, నెగిటివ్ థాట్స్ని పక్కన పెట్టేసి మంచి ఫుడ్ తినమని చెప్తాను. లైక్ ఆ ఫుడ్ ఏంటి అని అంటే నట్స్.
ఓకే.
సో నట్స్లో మనకి గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి, మంచి ప్రోటీన్ ఉంటుంది, ఫైబరు ఉంటుంది ఒకటి. And meat, red meat is the best. So దాంట్లో మనకి విటమిన్ బి ట్వెల్వ్ కరెక్ట్గా ఉంటుంది.
Okay. ఓకే.
సో ఇమ్యూన్ సెల్స్, ఈ సిడి ఫోర్ సెల్స్ మనకి ఇంక్రీజ్ అవ్వాలి అంటే విటమిన్ బి ట్వెల్వ్ ఉండేది ఎక్కువగా తీసుకోవాలి.
Okay.
So vitamin B twelve అనేది మనకి రెడ్ మీట్లో హెవీగా దొరుకుతుంది. And boiled eggs, ghee products, milk products, like dairy products ఇవి ఎక్కువగా తీసుకోమని చెప్తాము.
అవును. ఓకే.
ఆకుకూరలు తినమని చెప్తాము.
ఓకే.
చక్కగా పల్లీ పట్టీలు, నువ్వుల పట్టీలు ఇలాంటివి తినమని చెప్తాము. బెల్లం తినమని చెప్తాము.
సో వెజిటేరియన్స్ ఉన్న వాళ్ళకి మీట్ తినని వాళ్ళు, మీట్ తినకుండా ఉంటారు వాళ్ళకి?
సో వెజిటేరియన్స్ ఓకే, వెజిటేరియన్స్కి ఇంకా బీ ట్వెల్వ్ అని అంటే వాళ్ళు ఇంకా ఎగ్ తినగలిగితే ఓకే. ఇంకా వీళ్ళకి లైక్ ప్రోటీన్ ఉండేది ఇంకా నట్స్లో, సీడ్స్లో, లైక్ శనగలు, పల్లీలు, dry fruit, seeds, number of seeds ఉన్నాయి మనకి. సన్ఫ్లవర్ సీడ్స్ అని, చియా సీడ్స్ అని, ఫ్లాక్ సీడ్స్ అని.
అవును.
సో ఈ సీడ్స్ ఇవి తినమని చెప్తాము. And like potatoes, sweet potatoes, corns ఇవి తినమని చెప్తాము.
Right right.
తినగలిగిన వాళ్ళైతే, నాన్ నాన్ వెజిటేరియన్స్ అయితే నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తాము. ఇంకా వెజిటేరియన్స్ అయితే ఇంకా మిల్క్ ప్రొడక్ట్స్, గీ ప్రొడక్ట్స్ వాళ్ళు తీసుకుంటారు రొటీన్గా. అండ్ దాంతోపాటు ఇంకా వీళ్ళకి హెవీ ప్రోటీన్ కావాలి అని అంటే నట్స్కి వెళ్ళాలి, సీడ్స్కి వెళ్ళాలి, అండ్ దుంపకూరలు తినాలి. మెయిన్ ఇవి శనగలు ఇలాంటివి డైలీ నానబెట్టుకొని తింటే ఇంకా మంచిది వీళ్ళు. వీటితో పాటు అందరు తినేది ఒకటి చెప్తాను, చాక్లెట్. సో చాక్లెట్ ఏంటి అని అంటే డార్క్ చాక్లెట్.
ఆహా.
సో ఆ డార్క్ చాక్లెట్లో ఉండే ఏదైతే ఉంటుందో ఆ మంచి కాల్షియం కానీ అదంతా మిల్క్తో తయారు చేసింది. సో అది కూడా one of the good food అని చెప్పుకోవచ్చు హెచ్ఐవి పేషెంట్స్కి సిడి ఫోర్ కౌంట్ పెంచుకోవడానికి. సో డార్క్ చాక్లెట్లు తింటే ఇంకా మంచిది.
ఓకే.
దాంతోపాటు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న లేడీస్ కూడా డార్క్ చాక్లెట్ తింటే ఈ కరెక్ట్ ఇది అనేది కరెక్ట్ అవుతుంది ఈ పీరియడ్ అనేది.
పీసీఓడిఎస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గుతాయి. Okay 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 right. Thank you madam, thank you so much. So విన్నారు కదా వ్యూయర్స్, సిడి ఫోర్ అనే సెల్స్ని ఎంత స్టేజ్లో ఉండాలో సో చక్కగా మేడం వివరించారు. కాబట్టి ఆ టెస్ట్ అవసరం ఉన్న వాళ్ళు చేయించుకొని, అలాగే ఏమైనా తక్కువ ఉన్నట్లయితే మేడం చెప్పిన డైట్, మేడం చెప్పిన ప్రోటీన్ ఫుడ్ని ఫాలో అయితే అది అనేది మనకి కంట్రోల్ అవుతుంది. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే మేడం అడ్రస్ ఇస్తున్నాను, అలాగే క్లినిక్ అడ్రస్ కూడా ఇచ్చి నెంబర్ కూడా ఇస్తున్నాను, వెంటనే కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు.
పెళ్లికి బంగారానికి ఎన్నటికీ విడదీయలేని అనుబంధం. పెళ్ళే కాదు, మా ఇంట్లో ఏ శుభకార్యమైనా బంగారంతో మొదలవ్వాల్సిందే. అయితే నా పెళ్లి ఆభరణాల విషయంలో ఒక్కొక్కరిది ఒక్కో చాయిస్. నాకు యాంటిక్ జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. చెల్లికి డైమండ్ జ్యువెలరీ నచ్చుతుంది. అమ్మ టేస్ట్ పక్కా ట్రెడిషనల్, నాన్నేమో పక్కా commercial. Best price, quality and service కావాలంటాడు. ఇక నానమ్మ అయితే తన పాత బంగారానికి హండ్రెడ్ పర్సెంట్ బైబ్యాక్ కావాలంటుంది.
అయినా నో టెన్షన్, మా అందరి అభిరుచులకి ఏకైక ఎంపిక మానేపల్లి జ్యువెలర్స్. తరతరాలుగా తరగని స్వర్ణ బంధాలు మన మానేపల్లి జ్యువెలర్స్.